హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో మాత్రం అందరు తప్పకుండా చూడాల్సింది, ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ప్రాబ్లం అండి ఇది కూడా. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం మనం ఒక చిన్న తప్పు చేస్తున్నాం. ఈ తప్పు అనేది ఏంటి అంటే క్రెడిట్ కార్డ్. క్రెడిట్ కార్డు విన్నారు కదా, చాలా అంటే చాలా కష్టం. ఈ క్రెడిట్ కార్డుకు ఫోన్లో ఇస్తాడు, వాడిదేం పోయే ఊరికనే ఇస్తాడు. కాకపోతే క్రెడిట్ కార్డు వాడకంలో మంచిది ఉంది, చెడ్డది ఉంది. చాలామందికి మంచిది తెలియదు, ఓన్లీ చెడ్డది మాత్రమే తెలుసు. ఏదో ఉంది కాబట్టి గీకేస్తున్నాం గీకేస్తున్నాం గీకేస్తున్నాం, కానీ తర్వాత కట్టుకోలేకపోతే చాలా ఇబ్బంది పడతాం ఫ్రెండ్స్. అందుకని చెప్తున్నాను. సపోజ్ ఎగ్జాంపుల్గా నా దగ్గర చాలా క్రెడిట్ కార్డులు ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి, మీ ఫోటోలో వచ్చిద్ది వీడియోలో. దానికన్నా ముందు లైక్ చేయండి, subscribe. Thank you for watching అండి. వీడియో కార్డు అస్సలు వాడవద్దు, క్రెడిట్ కార్డు అస్సలు వాడవద్దండి, చాలా తప్పు చేస్తున్నారు. ప్లీజ్ సాధ్యమైనంత వరకు క్రెడిట్ కార్డు అనేది వాడకం మానేయండి. నేను చెప్పింది కాదు, పెద్ద పెద్ద నిపుణులు చెప్తున్నారు. చాలామంది ఆస్తులు అమ్ముకున్నారు, సూసైడ్ చేసుకున్నారు. తమ్ముళ్ళలాగా అన్నయ్యలాగా చెప్తున్నాను, ప్లీజ్ తప్పకుండా నా వంతు వీడియో పెట్టాను, లైక్ చేయండి. Thank you అండి.